సార్ సుదర్శన్ సింగ్ గారు సార్, ఇప్పుడు ప్రత్యక్షంగా గోమూత్ర ప్రభావం ఏముంటుందనేటువంటిది మనకు ప్రత్యక్షంగా చూపిస్తారు సార్. ఎందుకంటే అంటే దీన్ని నమ్మే వాళ్ళకి అన్నీ తెలుస్తాయి కాబట్టి, అంటే ఇంకా విశ్వాసం కదా ప్రధానంగా కావాల్సింది.
ఒక చిన్న ప్రాక్టికల్ చేసి చూద్దాం. మన panchagavya ప్రభావం ఏంటిది, panchagavya ప్రభావం ఎట్లా ఉంటుంది, panchagavya గోమూత్రం ఏ ఏదైనా మనం వాడితే మనకు రిజల్ట్ ఎట్లా ఉంటుంది ఇప్పుడు చూద్దాం మనం. నీళ్ళు నీళ్ళు వేసుకో. ఇదిగో ఈ గ్లాస్లో, ఎంటీ గ్లాస్లో మేము నీళ్ళు వేస్తున్నా. ఇది నీళ్ళు నీళ్ళు ఎట్లా ఉన్నది అట్లా మనం పుట్టినప్పుడు మన ఆర్గన్స్ ఉంటుంది. ఏదైనా రోగం లేదు, ఏదైనా ప్రాబ్లం లేదు, ఏదైనా వ్యాధి లేదు. ఇట్లా పుట్టినప్పుడు ఇట్లా మనం బాడీ మనము ఆర్గన్స్ ఇట్లా వైట్ ఉంటుంది, క్లియర్ ఉంటుంది. దాని తర్వాత ఒక ten years, five years, twenty years, fifty years తర్వాత మనము కెమికల్ ఫర్టిలైజర్ అది ఇది వాడితే మన ఆర్గన్స్ మొత్తం ఖరాబ్ అవుతుంది. ఒక మూత
మందు పేరు.
ఇది బెటాడిన్ అయోడిన్ ఉంటుంది, మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఇది మనము లోపడేస్తే పాయిజన్ వేస్తూ ఉంటుంది. ఇది ఆ కోసం దీంట్లో రాసిన only use for external only, internal use చేస్తే పాయిజన్ ఉన్నది ఏమో ప్రాబ్లం అవుతుంది. ఈ పాయిజన్ లెక్క మన బాడీ ఇప్పుడు ఇది అయిపోయింది. ఇగో మన పుట్టినప్పుడు ఎట్లా బాడీ ఉన్నది, క్లియర్ వైట్ ఉన్నది. ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఎట్లా అయింది, ఇట్లా అయింది. దాని తర్వాత మనకు ఇది బాడీ మనకు ఖరాబ్ అయితే, ఇది కిడ్నీ ఖరాబ్ అయింది, లివర్ ఖరాబ్ అయింది, లేకుంటే మనకు హార్ట్ ఖరాబ్ అయింది, బ్రెయిన్ ఖరాబ్ అయింది, ఏదైనా ఆర్గన్స్ ఖరాబ్ అయితే దానికి మనం panchagavya ద్వారా రిపేర్ చేయవచ్చు. ఆ రిపేర్ చేయడానికి ఇది ప్రాక్టికల్ చూపిస్తున్నా. ఇగో ఇది గోమూత్ర అర్క్. గోమూత్ర ద్వారా డిస్టిలేషన్ చేసిన తర్వాత అర్క్ ఉన్నది. ఏం అర్క్ ఉన్నది మాకు తెలియదు అది, బట్ ఇది గోమూత్ర అర్క్ ఇది వ్యాధికి ఎట్లా క్యూర్ చేస్తుందో మీరే చూడండి.
ఇగో ఇంకా గోమూత్రం వేసిన మన బాడీ పుట్టినప్పుడు ఎట్లా ఉన్నది అట్లా అయిపోతుంది. ఇట్లా మనం panchagavya యూజ్ చేస్తే మన లైఫ్ కూడా ఎక్స్టెండ్ అవుతుంది. ఆ కోసం
శరీరంలో శరీరంలో టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి.
ఆ కోసం మనకు పంచగవ్యల నమ్మకం చేసి మీరు ప్రప మన సమాజ్లో మన ఊర్లో ఇది అందరికీ చెప్పాలి, panchagavya యూజ్ చేయడానికి చెప్పాలి. వాళ్ళకి మంచి అయితే మీకు కూడా పుణ్యం వస్తుంది. ఇది పుణ్యం పని. మీరు ఇది తయారు చేసి panchagavya సేల్ చేస్తే మీకు పైసలు వస్తుంది. ఆ పైసల ద్వారా మీరు ఆవుకి గడ్డి వేస్తే అది పుణ్యం. వేరే మనిషికి వ్యాధి తక్కువ అయితే అది పుణ్యం. అదే పుణ్యం ఇది పుణ్యం కలిపి మీకు మోక్షం అవుతుంది. జై గోమాత.